దివ్యాంగుల పట్ల సీనియర్ ఐఏఎస్ అధికారి Smita Sabharwal వ్యాఖ్యలను ఖండించారు గద్దర్ కుమార్తె వెన్నెల. స్మిత వ్యాఖ్యలపై బాలలత చేస్తున్న పోరాటానికి సంఘీభావం తెలిపారు. సమాజంలో భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందన్నారు. ఉన్నత హోదాలో ఉన్న అధికారిని దివ్యాంగులపై అలా మాట్లాడడం సమాజానికి తప్పుడు మెసేజ్ ఇచ్చినట్లుగా అవుతుందన్నారు వెన్నెల.
అక్కకు సపోర్ట్ చేస్తూ మేము ఇక్కడ ఉన్నాము. ఎందుకంటే ఈ రోజు సమాజంలో భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. ఆ భారత రాజ్యాంగానికి విరుద్ధంగా ఎవరు మాట్లాడినా, ఎవరు పనిచేసినా గద్దరన్న బిడ్డగా నేను అక్కడుండి నిలదీసే వ్యక్తిగా ఉంటానని ఈ సందర్భంగా చెప్తున్నాను. ఒక ఉన్నత స్థాయిలో ఉండి చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాల్సిన సిచ్యువేషన్ లో సింపుల్ గా మాట్లాడేస్తే అది ప్రజల మీద ఎంతో ప్రభావితం అవుతుంది. ఇక్కడ వైఫల్యము, డిజేబిలిటీ గురించి మాట్లాడినప్పుడు అది అందరు వ్యతిరేకించదు. ఈరోజు డిజేబిలిటీ గురించి మాట్లాడారు, రేపు స్త్రీల గురించి మాట్లాడతారు, తర్వాత పిల్లల గురించి మాట్లాడతారు. ఒక స్థాయిలో ఉన్నప్పుడు తప్పుడు మాట్లాడుకో ఉండుకుంటూ పోతే, అందుకే మేము బాలలత అక్క గారికి సపోర్ట్ చేస్తూ స్మితా మేడం ఏవైతే మాటలు మాట్లాడారో వాటి.